సంబంధించినటువంటి రాజీపేట అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది. గతంలో నష్టపోయాం, మా మత్స్య సంపద అంతా కూడా మా కాకుండా పోతా ఉంది, మీరు ఏదైతే మీ పార్టీ నుంచి మాకు ఇవ్వాల్సినటువంటి సహకారాన్ని ఇవ్వండి అనేటువంటిది బల్క్ డ్రగ్ పార్క్ సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో రాజీపేటకు సంబంధించినటువంటి గ్రామస్తులందరూ కూడా వచ్చి కోరడం జరిగింది. నిన్న వారి విషయంలో కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు పత్రికా సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వం ఏదైనా వారిని ఒప్పించి చేయాలి, లేదన్నా వాళ్ళని ఒప్పించకుండా ఏది చేసినా సరే ఒప్పుకోం, మేము బల్క్ డ్రగ్ పార్క్ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో, బల్క్ డ్రగ్ పార్క్ వల్ల బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇలాగ ఆద్యాంతం అనేక విషయాలు వారి పర్యటన 11 గంటలకి 11, 11:30 ఇక్కడ ప్రారంభమైతే సాయంత్రం 5 గంటలకి, అంటే దాదాపు 60 కిలోమీటర్ల మేర వారు రోడ్డు మార్గాన్ని వెళ్తే దాదాపు 6.5 గంటలు పట్టింది, 5.5-6 గంటలు. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున స్పందన వచ్చింది? కేవలం ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, విద్యని గాలికి వదిలేసి, వైద్యాన్ని గాలికి వదిలేసి, వ్యవసాయాన్ని గాలికి వదిలేసి కేవలం అన్ని ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ప్రయత్నం. ఈ రాష్ట్రం అంటే కేవలం అమరావతి మాత్రమే, ఈ రాష్ట్రంలో వేరే ప్రాంతాల అభివృద్ధికి మాకు సంబంధం లేదు అనేటువంటి విధంగా ఈ ప్రభుత్వం తాలూకా ఆలోచన కనబడతా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రజలు ఎక్కడికక్కడ వ్యక్తపరిచే ఉన్నారు. ఉత్తరాంధ్ర ప్రాంతం ఈ ప్రభుత్వం నెగ్లెక్ట్ చేస్తూ ఉంది, ఉత్తరాంధ్ర ప్రాంతానికి పూర్తిగా అన్యాయం చేస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని కూడా చాలామంది ప్రజలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు వారు చెప్పడం జరిగింది. నిన్న కార్యక్రమం అయిపోయిన తర్వాత కురుపాం గిరిజన హాస్టల్స్లో జరిగినటువంటి విషయం మీ అందరూ చూశారు. వారందరికీ కూడా వారిని పరామర్శించారు. దాదాపు 47 మంది పిల్లలు నిన్న కేజీహెచ్లో ఉన్నారు. దగ్గర 70-75 మంది పార్వతీపురం ప్రాంతంలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఉన్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యం, అధికారులు ఒకటి చెప్తారు, సంబంధించినటువంటి శాఖ మంత్రి ఒకటి చెప్తారు, చివరికి అన్యాయం అయిపోయింది, ప్రాణాలు పోయింది, పసిపిల్లల ప్రాణాలు పోయినటువంటి పరిస్థితులు చూసాం. అందుకే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చనిపోయినటువంటి ఆ ఇద్దరు పిల్లల కుటుంబాలకి 5 లక్షల రూపాయలు చెప్పిన మా పార్టీ తరఫున సాయం చేయాలని చెప్పి కూడా వారు ఆదేశించారు. వారికి ఆ కుటుంబాలకి ఆ సాయం చేసేటువంటి బాధ్యత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటా ఉంది.
అంటే పేదవాడి ప్రాణం అవసరం లేదు, పేదవాడికి విద్య అవసరం లేదు, వ్యవసాయం చేసేటువంటి రైతు అవసరం లేదు, రాష్ట్రంలో ఉత్తరాంధ్ర లాంటి ప్రాంతాలు అవసరం లేదు. మరి దేనికి ప్రభుత్వం ఉన్నట్టు? ఇప్పటికన్నా కళ్ళు తెరవండి, ఈ పర్యటన ద్వారా కళ్ళు తెరవండి, మీరు తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అనేక కార్యక్రమాలు గడిచినటువంటి 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేశాం. ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కానీ, ఉద్దానం వాటర్ సప్లై స్కీమ్ కానీ, మూలపేట పోర్ట్ కానీ, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, కురుపాం ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, సాలూరు ట్రైబల్ యూనివర్సిటీ కానీ, పార్వతీపురం మెడికల్ కాలేజ్ కానీ, విజయనగరం మెడికల్ కాలేజ్ కానీ, Paderu medical college, Narsipatnam medical college, Adani data centre, Infosys లాంటి సంస్థలు, ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్, నక్కపల్లిలో ఇండస్ట్రియల్ పార్కు, చెప్పుకుంటూ పోతే కైలాసగిరి మీద సైన్స్ మ్యూజియం కానీ, చివరికి మేము ప్రతిపాదించి నిర్మించినటువంటి బ్రిడ్జ్ను కూడా చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా ఫోటోకి వచ్చేస్తాడు ఆయన. సో ఇవన్నీ కూడా ఇన్ని కార్యక్రమాలు అంటే చరిత్రలో నిలిచిపోయినటువంటి కార్యక్రమాలు చేసాం. చెప్పానండి, మేము ఇన్ని ప్రాజెక్టులు చెప్పాం. ఒక ప్రాజెక్ట్ చెప్పానండి, చంద్రబాబు నాయుడు గారు 16 సంవత్సరాలు కదా ఉమ్మడి రాష్ట్రానికి ఇప్పుడు ముఖ్యమంత్రిగా, ఇదిగో చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఇది గుర్తొస్తుందని చెప్పి ఋషికొండలో ఒక పక్క టీటీడీ టెంపుల్ కట్టాం, ఒక పక్క టూరిజం ప్రాజెక్ట్ కట్టాం. ఇలా ఇన్ని కార్యక్రమాలు చేసినా సరే ఇంకా ఇప్పటికీ కూడా నాలుగోసారి తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చినా సరే ఉత్తరాంధ్రాన్ని ఇప్పటికీ వదిలేసి, గాలికి వదిలేసి, ఇక్కడ కాలేజీలు నిర్మించడానికి లేదు, హాస్పిటల్స్ నిర్మించడానికి లేదు, ప్రాజెక్టులు పెట్టడానికి లేదు. సో తప్పకుండా ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నిన్న స్థానిక పోలీస్ యంత్రాంగం ఎన్ని అడ్డంకులు సృష్టించాలని చూసినా, ఎన్ని నిబంధనలు పెట్టినా, ఇటు విశాఖపట్నం సిటీ పోలీస్ కానీ అటు అనకాపల్లి జిల్లా పోలీస్ కానీ ఎక్కడికక్కడ నియంత్రించాలి, వారి కాన్వాయ్ని అడ్డుకోవాలి, కాన్వాయ్లో వస్తున్నటువంటి వెహికల్స్ని అడ్డుకోవాలి, వస్తున్నటువంటి ప్రజలను అడ్డుకోవాలి. స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలను అడ్డగించారు. ఎంత నిర్బంధించాలని చెప్పి చూసినా అన్నింటిని కూడా దాటుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద వారు చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పి నిన్న కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న విశాఖపట్నం సిటీలో కూడా కురుపాం ఈ పిల్లలకు సంబంధించినటువంటి హాస్పిటల్ విజిట్లో కూడా స్థానిక సిపి గారు, వారు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్, కానీ నిన్న వారు మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరం. కొంత డిగ్నిటీ మెయింటైన్ చేయాలనేటువంటిది మా తాలూకా కోరిక, ప్రజల కోరిక కూడా. ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని వారు మాట్లాడడానికి వీల్లేదు, మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టారు. వారు ఎందుకు మాట్లాడకూడదు? ఆయన తెలీదా? వారు మాజీ ముఖ్యమంత్రి అని మీకు తెలీదా? Z+ కేటగిరీలో ఉన్నటువంటి లీడర్ అని చెప్పి తెలీదా? ఒకవేళ ఆ ప్రోటోకాల్ లేదు, ఈ ప్రోటోకాల్ లేదు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి వారు మరి ఎందుకు నిన్న 2-3 వేల మంది పోలీసులు పెట్టారు నేను ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో? సో ఒక ఎమ్మెల్యే అని చెప్పి మీరు సంబోధించారే, మరి ఒక ఎమ్మెల్యే వస్తే 3000 మంది పోలీసులు ఎందుకు పెట్టారు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో? మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకే ఒక్కటి, నిన్న వచ్చినటువంటి జన ప్రభంజనం ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కొత్త కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నటువంటి ఈ మాజీ ముఖ్యమంత్రి ఇవి ఏవి కాకముందే ఇంత పెద్ద ఎత్తున జనం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చారు. అది ఆయనకున్నటువంటి క్రేజ్. అది దయచేసి గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని కాస్త డిగ్నిటీ మెయింటైన్ చేయాలన్నటువంటిది మా తాలూకా కోరిక. మీరు మాట్లాడినటువంటి మాటలు ఒక రాజకీయ నాయకుడు మాట్లాడినటువంటి మాటలుగా కనబడింది. దయచేసి వాటిని సరిదిద్దుకుంటే మంచిదనేటువంటిది ఒక సూచన. మరొకసారి నిన్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా పార్టీ శ్రేణులకి, మా పార్టీ కార్యకర్తలకి, ముఖ్యంగా ఈ సమస్యకి సంఘీభావం చేయడానికి ఇచ్చేసినటువంటి ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా మరొకసారి రెండు చేతులు జోడించి పాదాభివందనం తెలియజేసుకుంటాం. కేకే రాజు గారు మాట్లాడతారు.